కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకరం. సుప్రీం కోర్టు లడ్డు వివాదానికి సంబంధించి విచారణ జరిపింది. అయితే మూడో తారీఖుకి లడ్డు విచారణ వాయిదా వేసినప్పటికీ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కొన్ని ప్రశ్నల వర్షం కురిపించింది. అసలు అవేంటి, దాని యొక్క అర్థం ఏంటి అనేది మనకి వివరంగా చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారికి కొన్ని ప్రశ్నలు వేసింది. అంటే వివాదం ఎందుకు సిట్ విచారణ జరుగుతున్నప్పటికీ కూడాను సిట్ విచారణకు ఆదేశించడానికి ముందే రెండు రో రెండు మూడు రోజుల ముందే మీరు ఎందుకు ప్రజలకు చెప్పారు అని ఇలాగా ఒక ఆరు ప్రశ్నలు అనేవి చంద్రబాబు నాయుడు గారికి, అంటే ఈ ప్రభుత్వానికి వేయడం జరిగింది. అసలు ఏంటి వాటి యొక్క అర్థం, ఎలా అర్థం చేసుకోవాలి, ఎందుకు ఈ రోజు ఈ క్వశ్చన్ వచ్చింది అంటే గనక బయట ప్రచారం విచిత్రంగా ఉంది. అంటే సిట్ విచారణ ఆపేమని కోర్టు మొట్టికాయలు విధించిందని, ఆదేశించిందని, సిట్ విచారణ ఎందుకు అసలు మీరే అబద్ధాలు చెప్తున్నారంటూ ఆ సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని తిట్టింది అని ఇలా వింత వింత ప్రచారాలన్నీ కూడాను ప్రస్తుతం మన ముందున్నాయి. ఈ నేపథ్యంలో అసలు హైకోర్టు కామెంట్స్ ఏంటి, వాటిని ఏ విధంగా మనం తీసుకోవాలి అనే విషయాన్ని కొంచెం చెప్పండి.
యా ప్రియాంక, ఆంధ్రప్రదేశ్ లడ్డు వివాదం ఏదైతే ఉందో ఇప్పుడు సుప్రీంకోర్టులో నిన్న జరిగిన వాదోపవాదాల సందర్భంగా సుప్రీంకోర్టు కొన్ని ప్రశ్నలని వాళ్ళ అబ్జర్వేషన్స్ని బయటపెట్టారు. చాలామంది మీరు అన్నట్టుగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, లేకపోతే అది ఒక పార్టీకి ఫేవర్గా ఇచ్చింది, ఇంకో పార్టీకి అగెనెస్ట్గా ఇచ్చింది, ఇటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వాస్తవాల్ని ప్రజలకి తెలియజే ప్రయత్నం చేద్దాం తక్కువ టైంలో. సో సుప్రీంకోర్టు ఏదైతే వ్యాఖ్యలు చేసిందో ఆ వ్యాఖ్యల్ని ఏ ఒక్క వ్యక్తి కానీ సమాజంలో ఏ పౌరుడు కానీ ఏది కూడా ఆ సుప్రీంకోర్టు జడ్జిలకి వ్యతిరేకంగా ఆపాదించకూడదు. కాబట్టి మనం ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిలకు కానీ వాళ్ళు చేసిన కామెంట్స్ కానీ ఏ విధమైన చెడుని ఆపాదించకుండా వాళ్ళు చేసిన కామెంట్స్ ఏంటి, దానికి మన ఒపీనియన్ ఏంటి, వ్యక్తిగతమైన అభిప్రాయాల్ని మనం చెప్పి జనానికి తెలియజేసే ప్రయత్నం మాత్రమే చేద్దాం. ఇందులో ఏ ఒక్కరిని ఆపాదించే ప్రయత్నం చేయొద్దు, చేయకూడదు కాబట్టి. సో డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు చాలామంది ఈ జడ్జెస్ కానీ లేకపోతే న్యాయ సంబంధిత వర్గానికి సంబంధించిన వాళ్ళు మొదలు రెండు కామెంట్స్ చేస్తున్నారు. అది వివరణ చెప్పి దాని తర్వాత ఆ కామెంట్స్ ఏంటి సుప్రీంకోర్టు అనేది విశ్లేషణకి వెళ్దాం.
ఓకే ఓకే
ఒకటేమంటున్నారంటే, జనరల్గా ఏదైనా కేసు ఇష్యూ ఉన్నప్పుడు అదేదన్నా ప్రజలకి సంబంధించిన పౌర ప్రాథమిక హక్కులు భంగమైతే లేదా సామాజికంగా పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలు జరిగినప్పుడు చిన్న కోర్టు హైకోర్టు కాదని సుప్రీంకోర్టుకి వెళ్తారు, జనరల్గా హైకోర్టుకి వెళ్తారు. ఈ విషయంలో లడ్డు విషయంలో హైకోర్టుకి వెళ్ళకుండా సుప్రీంకోర్టుని ఆశ్రయించవలసిన అవసరం ఏంటి? ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఇటువంటి విషయాల్లో సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు వాళ్ళు జనరల్గా హైకోర్టుకి వెళ్ళండి, అక్కడ అయిన తర్వాత ఇక్కడికి రండి అని చెప్తారు. సరే, ఈ కోర్టు ఈ విషయంలో డైరెక్ట్గా సుప్రీంకోర్టు టేకప్ చేసింది, కొన్ని చర్చలు జరిగినాయి నిన్న, కొన్ని కామెంట్స్ చేశారు. అదొక పాయింట్. రెండో పాయింట్, నిన్న డైరెక్ట్గా టీవీ ఛానల్లో రిటైర్డ్ జడ్జి రామకృష్ణ అతని పేరు, ఆయన ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి ఒక అలిగేషన్ పాయింట్అవుట్ చేశాడు. ఆయన చెప్పిన మాటలను నేను ఇక్కడ పునరుద్ఘాటిస్తాను, ఇది నా మాట కాదు.
ఓకే.
ఆయన ఏమంటారంటే, ఆయన చేసిన కామెంటు నేను జడ్జిలకు ఆపాదించట్లేదు ఎవరికి. ఆయన చెప్పిన కామెంట్ ఏమంటారంటే, ఎవరైతే జడ్జెస్ నిన్న బెంచ్ ఉందో అందులో గవాయ్ ఒకడు, విశ్వనాథన్ గారు అని ఒకరున్నారు, వాళ్ళిద్దరూ కలిసి కామెంట్ చేశారు. సో దానికి విశ్వనాథన్ గారికి గతంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టూ థౌజండ్ థర్టీన్ నుంచి అవినాభావ సంబంధం ఉంది. జగన్ రెడ్డి గారు సిబిఐ ఈడీ కేసెస్లో ఈయనే వాదించారు. తర్వాత సబ్సిక్వెంట్గా ట్వంటీ ట్వంటీ టూ వరకు వాళ్ళతో ఈయనకి సంబంధ బాంధవ్యాలు ఆ కేసులన్నీ ఈయన వాదించారు. అది ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ విషయం కానీ, ఆయన సిబిసిఐడి కేసు బెయిల్ విషయం కానీ, ఇవన్నీ వాదించి ఆయనకి సపోర్ట్ చేసిన సందర్భంలో సబ్సిక్వెంట్గా ఆయన సుప్రీంకోర్టులో జడ్జి అయిన సందర్భంలో ఈ కేసు ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఆయన అంటే పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా not before me అని కొన్ని సందర్భాల్లో జడ్జెస్ అన్నట్టుగా ఆయన పక్కకి వెళ్ళుంటే బాగుండేది అని ఒకటి వ్యాఖ్యానించారు. దీనికి ఉదాహరణంగా రిటైర్డ్ జడ్జి రామకృష్ణ గారు చెప్తూ ఏమంటారంటే, గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారికి విచారణ కేసు కోర్టుకు వెళ్ళినప్పుడు అందులో జడ్జెస్గా అప్పట్లో ఉన్న పులివెందుల అనే ప్రాంతానికి సంబంధించిన ఒక వ్యక్తి, ఈయన చంద్రబాబు నాయుడు గారితో తెలుసు నాకు బాగా, కాబట్టి నేను ఈ కేసు టేకప్ చేయను, not before me అని అన్నారు. ఆ విధంగా ఈయన అని ఉంటే బాగుండేదని కొన్ని కామెంట్స్ రిటైర్డ్ జడ్జి రామకృష్ణ గారు ప్రస్తావించడం జరిగింది. ఏదేమైనా అది పక్కన పెడదాం, అది విషయాలు మనం డీటెయిల్లోకి వెళ్ళదలుచుకోలేదు, విమర్శించదలుచుకోలేదు. ఇక సుప్రీంకోర్టు కామెంట్ చేసింది కొన్ని, ఈ కామెంట్స్ని వాళ్ళు పాస్ చేశారు. దానికి మాత్రమే మనం ఏమేం కామెంట్ చేసింది మన లాజికల్ అనాలిసిస్ ఏంటనేది చేద్దాం. ఇక్కడ రెండు అంశాలు, ఏ కామెంట్ చేసినా కోర్టులో మనకి అది నిరూపించాలంటే ఎవిడెన్స్ బేస్డ్ లీగల్ పాయింట్ లీగల్గా ప్రూవ్ చేయాలి. కానీ మనం ఏమంటామంటే ఇప్పుడు జస్ట్ లాజికల్గా ఆ పాయింట్స్కి వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం జనాల అవగాహన కోసం. సో ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే, ఆ సుప్రీంకోర్టు నిన్న చేసిన కామెంట్లో at least the gods should be kept away from politics, అంటే దేవుని మీద రాజకీయం చేయకుండా ఉండాలా కనీసం అని అన్నారు. అంటే దేవుని మీద రాజకీయం ఇక్కడ ఈ పర్టికులర్ ఇష్యూలో ఈ పర్టికులర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్డీఏ కూటమి దేవుని మీద రాజకీయాలు చేయలేదు అని నేను అభిప్రాయపడుతున్నా. ఆ కామెంట్ ఎందుకు చేసి ఉండ ఉండొచ్చు అంటే మన లాజికల్ అవగాహన కోసం, ఇప్పుడు ఆయన ఒక విషయం జరిగింది, ఆ లడ్డు కంటామినేషన్ అయింది, రిపోర్ట్ రిజల్ట్ వచ్చింది. ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత ఆయన మీద ఉంది. ఒకవేళ తెలియచేయకపోతే ప్రజలు వేరే రకంగా అపోహలుగా లోనయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, ఆయన ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆ అనౌన్స్మెంట్ చేయలేదు. మూడోది, ఆయనకు ఒక పత్రికా స్టేట్మెంట్లు ఇవ్వలేదు. ఎన్డీఏకి సంబంధించిన లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో వన్ సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నప్పుడు ఆ యథాలాపంగా అన్నీ చెప్తూ ఇది ఒక పాయింట్ చెప్పడం జరిగింది. మూడోది ఏమంటే, ఆయన రాజకీయం చేసే ఉద్దేశంతో దీన్ని ప్రస్తావన చేయలేదు. రాజకీయం చేయటం, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగటం అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇది కమిటీ మెంబర్స్కి ఎవరైతే ఉండాలో వాళ్ళు పొలిటికల్ మెంబర్స్ని పెట్టడం, పొలిటికల్గా దాన్ని ఉపయోగించుకోవటం అనేది రాజకీయం చేయటం అవుతుంది. ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అది చేయలేదు కాబట్టి దేవుణ్ణి రాజకీయం చేయటం లేదు, చేయకూడదు అన్న మాటకి మనం అభినందిస్తూ, చేయకూడదు వాస్తవమే అని నిజంగా చెప్తూ ఈ విషయంలో రాజకీయం జరగలేదని నేను చెప్తున్నా.
ఓకే.
రెండో పాయింట్ వాళ్ళ అబ్జర్వేషన్ ఏం చెప్పారంటే, what was the need to go for the press at all when you yourself ordered investigation? అంటే ఇన్వెస్టిగేషన్ మీరే ఆర్డర్ చేసిన తర్వాత ప్రెస్లో మీడియాలో మీరు ఎందుకు అనౌన్స్ చేశారని ఒక క్వశ్చన్ వేశారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, సెప్టెంబర్ ఎయిటీన్త్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో. ఎఫ్ఐఆర్ ట్వంటీ ఫిఫ్త్న జరిగింది, సిట్ ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు అనేది ఏంటంటే, SIT special investigation team investigation అయినాక మీరు ప్రకటన చేసి ఉండొచ్చు కదా అంటారు. కానీ అప్పటి వరకు వెయిట్ చేయటం వల్ల ఇన్ని నెలలు ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది, వెంటనే విషయం జరిగినప్పుడు ప్రజలకు చెప్పాల్సిన నైతిక బాధ్యత ఉంది కదా అని క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. రెండోది, మనకు ఏదన్నా విషయం ఇటువంటిది జరిగినప్పుడు ఆర్టీఐ కింద ప్రతి పౌరుడు తెలుసుకునే అవకాశం ఉంది, తెలియజెప్పాల్సిన నైతిక బాధ్యత ఆంధ్ర ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. ముఖ్యమంత్రి హోదాలో ఆ ప్రకటన ఆయన రిజల్ట్స్ బేస్ చేసుకొని ఆ ప్రకటన చేయవలసి వచ్చింది. కాబట్టి అందులో వేరేగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏం లేదు. ఇంకోటి ఏమంటారంటే, the laddu which tested different was that sent to the lab to find out if it is contaminated material అన్నారు. అంటే లడ్డూలో కంటామినేటెడ్ మెటీరియల్ ఉంది అని స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు లడ్డూని ఈ టెస్ట్కి ఎందుకు పంపించలేదన్నారు. లడ్డు తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్లో ప్రధానమైనది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి కంటామినేషన్ జరిగిందని మనకి వాళ్ళకి వచ్చిన ప్రాథమిక సమాచారం ఇన్వెస్టిగేషన్లో తేలింది కాబట్టి, ఆ సమాచారాన్ని టెస్ట్ టెస్ట్ రిపోర్ట్ ద్వారా వచ్చింది కాబట్టి లడ్డూని పంపించాల్సిన అవసరం లేదు. దానికి ప్రధానంగా కావాల్సింది నెయ్యి కాబట్టి, నెయ్యి కంటామినేషన్ అయిందని కన్ఫామ్ అయింది కాబట్టి, నెయ్యి కంటామినేషన్ అయినప్పుడు లడ్డు కంటామినేషన్ అవుతుంది కదా అనేది లాజిక్. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నెయ్యి పోసి ఏదైనా భోజనం పెడితే దానివల్ల నాకు ఇంపాక్ట్ అయితే నెయ్యి ఎక్కువ తీసుకోవడం వల్ల అది నెయ్యి వల్ల ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు. కాబట్టి నా నెయ్యితోనే ఈ లడ్డు ప్రభావం చూపింది కాబట్టి ఆ విధంగా మనం దాన్ని అర్థం చేసుకోవాలా. ఇంకొక పాయింట్ వాళ్ళ అబ్జర్వేషన్ ఏం చెప్పారంటే, సెకండ్ ఒపీనియన్ తీసుకొని ఉండి ఉండాల్సింది ఎందుకు తీసుకోలేదని. ఇప్పుడు ఫస్ట్ ఒపీనియన్ తీసుకుంది నార్మల్ సాదా సీదా ల్యాబ్ దగ్గర నుంచి కాదు, స్వయానా N D D B, N D D B calf C A L F limited, అది సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఒక లెజిస్లేషన్ ద్వారా డెవలప్ చేసిన సెంట్రల్ గవర్నమెంట్ అత్యున్నతమైన ప్రామాణికత కలిగిన ల్యాబ్. సో అటువంటి బెస్ట్ ల్యాబ్ ఇన్ the ఇండియాలోనే ఇటువంటి డైరీ ప్రొడక్ట్స్కి సంబంధించి ఒక టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇంకొకటి సెకండ్ ఒపీనియన్కి వెళ్ళే అవసరం లేదు అని భావించి ఉండి ఉండొచ్చు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళి ఉండొచ్చు. దాన్ని ఆ విధంగా మనం లాజికల్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మూడోది ఏమన్నారంటే సుప్రీంకోర్టు నిన్న సొలిటర్ సొలిసిటర్ జనరల్ ఏమన్నారంటే, ఆయన పేరు మేత్రా, ఆయన ఏమన్నారంటే ఇది మీరు సెంట్రల్ గవర్నమెంట్తో చెక్ చేయండి, ఇన్వెస్టిగేషన్ సెంట్రల్ ఏజెన్సీ ద్వారా చేయాలా లేకపోతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే అపాయింట్ చేయాలో దాని ద్వారా చేస్తే సరిపోతుందా అని అడిగారు. సో ఆ విధంగా అడగటం వల్ల ఇది సఫిషియంటా కాదా అని వాళ్ళు అడిగి చెప్పమన్నారు. అందులో పెద్ద ఇబ్బందికరమైన కామెంట్ ఏం లేదు. ఇంకొకటి ఏమన్నారంటే ప్రైమా ఫేసి ఈ లడ్డు వల్లే అడల్ట్రేషన్ జరిగిందని ఎవిడెన్స్ లేదు కదా అన్నారు. లడ్డు వల్ల అడల్ట్రేషన్ జరిగిందని ఎవిడెన్స్ ఉంది. ఎందుకంటే వీళ్ళు సిక్స్త్ జూలై ట్వెల్త్ జూలైలో రెండు ట్యాంకులు రెండు ట్యాంకులు నాలుగు ట్యాంకులు వెనక్కి పంపించారు. ఇంకా అంతకుముందు వచ్చిన నాలుగు ట్యాంకులు ఆల్రెడీ యూజ్ చేశారు. కాబట్టి ఆ నాలుగు ట్యాంకర్లు యూజ్ చేయటం వల్ల కంటామినేషన్ జరిగింది కాబట్టి నెయ్యి వల్ల కంటామినేషన్ జరిగిందని మనం చెప్పుకోవచ్చు. తర్వాత టూ మంత్స్ తర్వాత ఎందుకు స్టేట్మెంట్ ఇది ఇవ్వాల్సి వచ్చింది, ముందుగా ఇవ్వచ్చు కదా అంటారు. టూ మంత్స్ దాకా ఆగకుండా రిపోర్ట్ రాగానే జనంలో ఆందోళన కలిగించకుండా ఈ టూ మంత్స్ టైం ఎందుకు తీసుకున్నారంటే, ముందు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫస్ట్ కంటామినేషన్ నెయ్యిలో జరిగిందని తెలిసిన తర్వాత ఆ నెయ్యిని కంటామినేటెడ్ నెయ్యిని స్టాప్ చేసి కొత్త కాంట్రాక్టర్స్కి మళ్ళీ నెయ్యి పునరుద్ధగా ఇచ్చేసి రీ ఆర్డర్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ చేత రీస్టార్ట్ చేయించి లడ్డూలో క్వాలిటీ మళ్ళీ పెంచి ఇవన్నీ సెటరైట్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేసిన తర్వాత రెండు నెలలు టైం తీసుకొని వీళ్ళు మళ్ళీ అనౌన్స్మెంట్ పబ్లిక్ ప్యానిక్ కాకుండా అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. సో ఇవన్నీ పాయింట్స్ వాళ్ళ అబ్జర్వేషన్స్లో ఈ లాజిక్ మనకు ఉన్నప్పటికీ లీగల్గా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది.
Okay okay
అయినప్పటికీ నేనేమంటానంటే my suggestion to the government కానీ కోర్టు కానీ నేనేమంటా అంటే ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఇటు వీటి ఇన్వెస్టిగేషన్తో పాటు స్పెషల్ ఎక్స్పర్ట్స్ టీమ్తో దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసినట్టయితే మంచిగా ఉంటుందామని నేను అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే Council for Scientific and Industrial Research అని సిఎస్ఐఆర్తో కానీ, లేదా Indian Institute of Chemical Technology కానీ, లేదా I I M Indian Institute of Advance మేనేజ్మెంట్తో కానీ, లేదా ఎన్డీడీబీ వీటి అన్నిటితో కూడిన ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా దీన్ని నిజానిజాలు తేల్చి కల్తీ ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది అనేది బయటికి తీయాల్సిన అవసరం ఉంది.
okay
తర్వాత సిట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అనౌన్స్ చేయొచ్చు కదా అని అంటే సిట్ రిపోర్ట్ అనేది అడల్ట్రేషన్ జరిగిందా లేదా అనే దానికి కాదు, అడల్ట్రేషన్ జరిగిందని ప్రాథమిక సమాచారం ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని దానికి బాధ్యులు ఎవరు, ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేయడానికి సిట్ వేయటం జరిగింది. సో ఇవన్నీ అంశాల ద్వారా ఎక్స్పర్ట్ కమిటీ ద్వారా కూడా రిపోర్టు మళ్ళీ తెప్పించి ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు. ఏదేమైనా ఆ కామెంట్స్ మీద మనం ఏ న్యాయస్థానానికి మనం ఏం ఆపాదించట్లేదు, కానీ ఈ పాయింట్స్కి విశ్లేషణ ఈ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని నా అభిప్రాయం.
okay right, thank you so much.
Thank you.